శాకాహారిగా మారిన పిరమిడ్ మాస్టర్స్ ఎంతోమంది యొక్క జీవన శైలిని తెలుసుకుంటున్నాం. శాకాహారిగా మారక ముందు వారి జీవితం ఎలా ఉండింది, శాకాహారిగా మారిన తర్వాత వారి జీవితంలో వచ్చిన మార్పులు ఏంటి, కుటుంబంలో ఎలా ఉన్నారు అనేటువంటి అద్భుతమైన విషయాలు మనం ఈ ఎపిసోడ్స్ ద్వారా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈనాటి శాకాహారి బిఏ వెజిటేరియన్లో ఒక విశిష్ట అతిథి మనతో పాటు ఉన్నారు. వారు senior pyramid master Yellandu master. Yellandu మండల్కి pyramid Sevadal కన్వీనర్గా మరియు పిఎంసికి బ్రాండ్ అంబాసిడర్గా కూడా వారు వర్క్ చేస్తున్నారు. వారే ఎల్లందు పిరమిడ్ మాస్టర్ శ్రీలక్ష్మి గారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టత, వారి జీవితంలో వచ్చిన మార్పులను తెలుసుకుందాం. నమస్కారం శ్రీలక్ష్మి మేడం, welcome to Shakahari be vegetarian.
నమస్తే sir. Okay sir, thank you.
Yes madam, మీరు శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు మేడం?
సార్, నాకు 9 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు కీలవాతం వచ్చింది సార్. నాన్నగారు హైదరాబాద్ తీసుకెళ్లారు. కాలరీ జాబ్ ఉంది కాబట్టి హైదరాబాద్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు నాకు కీలవాతానికి మందులు వాడితే హార్ట్ ప్రాబ్లం వస్తుందని చెప్పారు. అంటే ఆ ప్రాబ్లం ఏంటంటే బాగా బాడీ పోను పోను అంటే ఏజ్ పెరుగుతుంటే ఇబ్బంది అవుతుందని చెప్పారు. సరేని కీళ్ళవాతానికి మందులు వాడాము, హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్కి మెడిసిన్ వాడుతూ ఉన్నాను. మ్యారేజ్ అయిన తర్వాత విజయవాడ రమేష్ గారి దగ్గర కార్డియాలజిస్ట్ అనమాట, ఆయన దగ్గర చూయించుకోవడం జరిగింది. ఆయన చూసినప్పుడు చెప్పాడు, చికెన్, మటన్, రొయ్యలు, పీతలు అంటే ఆంధ్ర సైడ్ కదా సార్, అవేమి తినొద్దని చెప్పాడు. అంటే
డాక్టర్ ద్వారానే చెప్పబడ్డది.
అవును సార్, 24 years back sir.
మీరు ఏ ఏజ్లో? మీరు ఇప్పటి నుంచి 24 సంవత్సరాల క్రితమే.
అవును సార్, చనిపోతావు అని చెప్పాడు.
తింటే చనిపోతావు అన్నారా?
ఎందుకు నువ్వు తింటే చనిపోతావు, ఈ భూమి మీద నువ్వు బతకాలని లేదా నీకు అని అడిగారు.
వా.
అంటే నేను స్టన్ అయిపోయినా సార్ డాక్టర్ గారిని చూసి. అంటే నాకు మా అమ్మ వాళ్ళు కోడిగుడ్డు ఒకటి అలవాటు చేశారు సార్, హార్ట్కి బలం అని చెప్పేసి. అయితే సార్ నేను ఏమైనా తినకుండా బతకగలుగుతా కానీ కోడిగుడ్డు మాత్రం నాకు చాలా ఇష్టం సార్ అని చెప్పేసి చెప్పాను. అంటే ఏం చెప్పారంటే, నువ్వు ఇక అన్ని కేషీట్లన్నీ పట్టుకొని బయటకు వస్తున్నాం. అప్పుడు మళ్ళీ పిలిచారు డాక్టర్ గారు. నేను చాలా బాధపడుతున్నాను అనుకొని సఫర్ అయ్యి హెల్త్ ఇంకా బాగా ఖరాబ్ అయిద్ది, అంటే హెల్త్ బాగుండదు అన్న ఉద్దేశంతో, ఈ అమ్మాయి జీవితాంతం హ్యాపీగా జీవించదు అన్న ఉద్దేశంతో కోడిగుడ్డు పైది ఒకటి తినమని చెప్పాడు సార్, లోపల చందమామ తినొద్దు అని చెప్పాడు. నేను అప్పుడు ఒక డిసిషన్ తీసుకున్నాను సార్. అంటే ఇక నేను తినకపోతే ఏంది, మంచి హ్యాపీగా ఆనందంగా జీవించాలని ఆ డాక్టర్ గారు అంత మంచిగా చెప్తున్నాడు కదా ఒక తండ్రిలాగా అన్న భావంతో కంప్లీట్గా బంద్ చేయడం జరిగింది సార్. అప్పటి నుంచి ఇయర్ సరిగా గుర్తులేదు సార్.
ఏ ఇయర్లో ఇది? 24 అంటే ఆల్మోస్ట్ 2009, 2000 వరకేమో.
అవును సార్.
Right, okay.
అయితే నాకు అట్లా నేను బంద్ చేయడం జరిగింది. బంద్ చేసిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది సార్.
అంటే మీరు పెళ్ళి కాకముందే శాకాహారిగా మారారా?
పెళ్ళైన తర్వాతే సార్ శాకాహారిగా మారింది.
అచ్చా! ఓకే.
పెళ్ళైన తర్వాత శాకాహారిగా మారాను.
హ్మ్.
అంటే చిన్నప్పుడు కూడా ఒక 4-5 ఇయర్స్ నేను తినకపోయేదాన్ని సార్. ఎందుకంటే మా ఇంట్లో అమ్మ వాళ్ళు ఉప్పలమ్మ తల్లిని పెట్టేవాళ్ళు సార్. చిన్నప్పటి నుంచి వాళ్ళు కోళ్ళని, మేకల్ని తీసుకొచ్చి సాదేవాళ్ళు సార్. సాది మండలు కట్టేది, యాప మండలు, పూల దండలు వేసేసి ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేపించి వాటిని కోయటం చేయటం నేను కళ్ళారా చూసేదాన్ని. అవి విలువిల్లాడుకుంటూ చచ్చిపోయాయి అనమాట. అవి చచ్చిపోతుంటే నాలో ఎంతో బాధ అనిపించేది సార్. నేను ఏడ్చేదాన్ని వాటి దగ్గర కూర్చొని, ఎందుకమ్మా ఇంత ప్రేమగా పెంచి చేసి వాటిని చంపడం అలాంటివి చేస్తున్నారు, వాటికి మేతేస్తున్నారు చక్కగా, మనతో పాటు వాటికేమో నోరు లేదు, మనకి నోరుంది కదా, ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పేసి అడిగేదాన్ని సార్ నేను.
హ్మ్. ఇన్నాళ్ళు పెంచి చంపడం. హ్మ్.
అంటే మా అమ్మగారు ఏం చెప్పేదంటే చుట్టాలందరికీ ఇక నువ్వు శాకాహారం తినాలి అది ఇది అని చెప్తున్నావు, ఇక వద్దులే నువ్వు ఇంట్లో ఉండని బేడం పెట్టి ఇంట్లో ఉంచేది సార్.
మీరు చిన్నప్పుడే ఇలా ప్రచారం చేస్తా ఉంటే వద్దన్నారు.
<chuckles> వద్దని చెప్పారు సార్.
అది కట్ చేస్తే మీరు డాక్టర్ చెప్పిన తర్వాత కంప్లీట్‌గా మానేశారు.
మానేశాను. అంటే ఇక గుండెకి బలం అన్నారు కదా సరే ఎగ్ అలవాటయింది సార్.
హ్మ్. హ్మ్.
తర్వాత డాక్టర్ గారి ద్వారా నేను బంద్ చేయడం జరిగింది. నాలో విపరీతమైన కోపం ఉండేది సార్.
హ్మ్.
మాంసం తిన్నప్పుడు నోరు కూడా బాగా వాసన వచ్చేది, వామిటింగ్స్ అయ్యాయి చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే. హ్మ్.
బాగా నోరు వేప పుల్ల వేసుకోవడం, బ్రష్ చేసి రుద్దడం, బాగా ఏదేదో లిక్విడ్లు లోపల ఇట్లా కొట్టుకోవడం, అదంతా చేసి వేళ్ళు పెట్టి కక్కేయడం అలాంటివి చేసేదాన్ని సార్ నేను.
హ్మ్. హ్మ్.
కానీ నేను అనుకునేదాన్ని ఇట్లా మనము నోరు లోపల, నోరు బయట కొంచెం కనపడేదాన్ని క్లీన్ చేసుకుంటున్నాము, కానీ మన లోపల అసలు లోపల వేస్తున్నాం కదా, దాన్ని ఎట్లా క్లీన్ చేసుకుంటాము అనేసి
హ్మ్. హ్మ్. వాహ్! లోపల ఎట్లా క్లీన్ అయితది? బయటైతే క్లీన్ చేత్తాను.
లోపల ఎలా క్లీన్ చేసుకుంటాం, మళ్ళీ అట్లా చనిపోతున్నాయి కదా, అవి మొత్తం పాయిజన్ వదిలిపెడుతున్నాయి, భయంతో విలువిల్లు ఆడుతున్నాయి కదా, అదంతా మన కడుపులో వేస్తున్నాం కదా.
అంటే ఇంత అవగాహన వచ్చింది మీరు మారిన తర్వాత.
అవును సార్. <chuckles> అవి ఏమైతే ఇబ్బంది పడుతున్నామో మనం కూడా ఇలాగే ఇబ్బంది పడ్డాం కదా, ఇబ్బంది పడుతున్నాం కదా, అందుకనే మనం కంప్లీట్గా శాకాహారులు ప్రతి ఒక్కళ్ళు శాకాహారిగా మారినట్లయితే ఇలాంటి వాటి నుంచి బయటపడవచ్చు సార్.
హ్మ్. అనే ఆలోచన మీకు వచ్చిందా?
నాకు వచ్చింది సార్ ఆలోచన.
రైట్. ఇప్పుడు శాకాహారిగా మారిన తర్వాత నుండి మీలో ఏమేం మార్పులొచ్చాయి?
ఓకే. నాలో ప్రేమతత్వం మారింది సార్, పెరిగింది.
ప్రేమతత్వం పెరిగింది. హ్మ్.
తర్వాత సార్ చెప్పే మాటలు ధ్యానంలోకి ఆయన 5 ఇయర్స్ ముందు వచ్చాడు, ఓ 6-7 ఇయర్స్ ముందు
హ్మ్. హ్మ్. మీ సార్ రమేష్ గారు.
మా సార్ ముందొచ్చాడు.
హ్మ్.
నేను చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతుంటే సార్ చెప్పేవాళ్ళు, నువ్వు మంచిగా శాకాహార భోజనం తినాలి, ఆల్రెడీ నేను శాకాహారంలోకి వచ్చాను, నువ్వు ధ్యానం చేయాలమ్మా, చక్కగా ఉంటావు, ఎప్పుడు నవ్వుతూ చిరునవ్వుతోటి సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటావని చెప్పేది. మా సార్తో పాటు ఎస్వి సార్, వెంకటేశ్వర్ల సారు ఇల్లెందులోనే ఉంటారు ఆ సారు, నువ్వు మంచిగా చక్కగా ధ్యానం చేయమ్మా, శాకాహార భోజనం తినాలమ్మా అని చెప్పారు. నేను శాకాహారిగా అయితే మారినా కానీ ధ్యానంలోకి రాలేదు సార్. అయితే మనం శాకాహారిగా మారినప్పుడు ఏమైందంటే మనలో ప్రేమతత్వం అనేది పెరిగిద్ది సార్. ప్రతి ఒక్క జీవి పట్ల ప్రేమ, కరుణ, దయ, జాలి, ఆ జీవులతో మనం ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏమేమి మాటలు మాట్లాడాలి వాళ్ళతోటి, అనవసరమైన మాటలు మనం మాట్లాడం సార్.
ఓకే. అనవసరమైన మాటలు తగ్గుతాయి శాకాహారిగా ఉన్నప్పుడు.
తగ్గిపోతాయి, తగ్గిపోతాయి సార్.
మరి మీరు మారారు, బాగానే ఉంది.
ఓకే.
మరి మీ చుట్టూ మీ బంధువులు, తర్వాత వాళ్ళతో మీ ఫ్యామిలీ అయితే మారారు.
అవును.
మీ చుట్టూ బంధువులతో, మీ బంధువులతో, వాళ్ళ బంధువులతో ఎలాంటి ప్రెషర్స్ని మీరు ఎదుర్కొన్నారు?
నువ్వేందమ్మా, నువ్వెందుకు తింటలేదు, అసలు ఏంది కోడిగుడ్డు తింటే మంచిది, నీకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట, నువ్వు బలంగా ఉండాలి కదా, నీ ఇప్పుడే అయిపోయిందా, నీకు పిల్లలు పెళ్ళిళ్ళు కాలేదు, బాధ్యతలు కాలేదు, ఏమిట్లో ఏమి కాలేదు, ఎందుకు అలా శాకాహార భోజనం తింటున్నావు అనేసి చెప్పారు సార్. పిల్లలకు కూడా ఎందుకు పెడుతున్నావు అనేసి అడిగారు. అంటే నేను చెప్పాను, మనము చక్కగా మేకలు చక్కగా కూరగాయల భోజనం తిని ఆకులు అవి తినేసి గుట్టలు ఎక్కుతున్నాయి కదా, మరి మనం ఎందుకు రోగాల పాలయ్యి మంచాలు పడిపోతున్నాము అని నేను చెప్పేదాన్ని సార్ మా వాళ్ళందరికీ.
అని అడిగేవారు. ఓకే.
అట్లా నేను చెప్పడం వల్ల మా అమ్మగారు, మా వదిన ఇద్దరు కంప్లీట్గా శాకాహారులుగా మారారు సార్.
వాహ్! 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 అంటే మంచి పాయింట్ ఇది.
కంప్లీట్గా.
ఇప్పుడు కాయగూరలు, ఆకులు, అలాలు తిన్న మేకలేమో కొండలెక్కుతున్నాయి.
అవును. అవును సార్.
ఆ మేకల్ని తిన్న మనం మంచాలు ఎక్కుతున్నాం.
అవును సార్. మంచాలు పడుతున్నాము, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాము.
సో ఇప్పుడు మీరు శాకాహారిగా మారిన తర్వాత మీ హెల్త్ ప్రాబ్లం అంతా క్యూర్ అయిందా?
మొత్తం తగ్గిపోయింది సార్. నేను ఏ మెడిసిన్ లేదు సార్.
ఏ మెడిసిన్ లేదు ఇక? వాహ్! డాక్టర్ గారి ద్వారా చెప్పబడ్డది.
అవును.
తర్వాత మీ రమేష్ గారు చెప్పారు.
అవును.
సో సంపూర్ణ శాకాహారిగా మారారు మీరు.
కంప్లీట్గా సార్. ఇంట్లో వండడం కాదు, ఏమి ఎవరు వచ్చినా మా మేనల్లుళ్ళు ఒక ఐదుగురిని సాదాం సార్ మేము. మా మేనల్లుళ్ళు చెప్పారు సార్, మీరు ఇట్లా కూరగాయల భోజనం పెడితే మేము ఇంటికి రాము అని చెప్పేవారు. మీరు రాకపోయినా పర్వాలేదు, మేమైతే కూరగాయల భోజనమే పెడతాము అని చెప్పేవాళ్ళం సార్. ఇప్పటికి కూడా వాళ్ళు ఎక్కడ ఎవరు మామూలుగా మటన్ అవి తిన్నా కానీ మేము కూరగాయల భోజనం తింటుంటే, మీరు కూరగాయల భోజనం తింటున్నారు, ఇంత యాక్టివ్గా ఉంటున్నారు, మేము అది తింటున్నాము, మేము యాక్టివ్గా ఉండలేకపోతున్నామంటే వాడారు సార్.
అనే మాట వాడారా వాళ్ళే?
వాడితే వాళ్ళకి నేను చెప్పేదాన్ని, మీరు ఫస్ట్ కూరగాయల భోజనం తినండి, చక్కగా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట, ఫ్రూట్ జ్యూసులు చేసుకొని తాగవచ్చు మంచిగా, ఇంట్లో మన సొంతంగా తయారు చేసుకొని తాగవచ్చు అని అన్ని రకాలుగా చెప్తున్నాం సార్ చక్కగా.
రైట్. సో మొత్తం మీద శాకాహారిగా మీరు మారడం వల్ల ఎంతో అద్భుతమైన శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత వచ్చింది.
అవును.
కుటుంబంలో కూడా ఎలా ఉంటున్నారు మీరు?
కుటుంబంలో కూడా ఆయన్ని చూస్తే నాకు బాగా ఫస్ట్ కొంచెం కోపం, బాగా విపరీతమైన కోపం ఉండేది సార్. కానీ ఆయనలో వచ్చిండు, ఆయనలో ప్రశాంతత వచ్చింది కదా, అది ఏంది అనేది నాకు కూడా తెలుసుకోవాలనిపించింది. నువ్వు శాకాహారిగా మారాలని డాక్టర్ గారు అయితే ఎప్పుడైతే చెప్పాడో, నేను కూరగాయల భోజనంలోకి ఎప్పుడైతే వచ్చానో అప్పుడు నా లోపల మార్పు వచ్చింది సార్. 100కి 75% మార్పు వచ్చింది. ఎందుకంటే నా లోపల ఆయన చెప్పే మాటలు నా లోపలికి అతుక్కునేటట్టుగా ఉండేవి.
మళ్ళీ ప్రేమతో చెప్పేవాళ్ళు.
అంత ప్రేమతో చెప్పేవారా?
నాకు కూడా ప్రేమతత్వం పెరుగుతూ వచ్చింది సార్. ధైర్యం వచ్చింది నా లోపల. అంటే ఆ జీవులైతే ఏమైతే ఇబ్బంది పడుతున్నాయో అవన్నీ మన లోపల మన శరీర కణాలు కూడా అదే విధంగా యాక్టివ్ అయ్యి మనం వేరే వాళ్ళ మీద చూపిస్తాం సార్ ఆ ప్రభావాన్ని.
అచ్చా! తిన్న ఆహారం మనలో అలాంటి క్వాలిటీస్‌నే పెంచుతాయి అంటారు.
అవును, పెంచుతాయి.
అంటే మాంసాహారం తినడం వల్ల నష్టాలు చెప్తాను, మీరు చెప్పండి.
<chuckles> మాంసాహారం తినడం వల్ల ఇప్పుడు ఒక మేకను కోసాం సార్.
ఇంకా?
ఆ మేక ఎంత ఇదిగా ఇదైద్ది, అసలు ఎంతో విలువిలులాడుతూ ఉంటుంది. అదే మాంసాన్ని మనం వండుకొని తినడం వల్ల అదే తత్వాన్ని మనం ఫేస్ చేస్తాం సార్. మనం వేరే వాళ్ళ
అది ఏదైతే బాధలు ఎదుర్కొన్నదో అదే బాధలు మనం ఎదుర్కొంటాం.
ఎదుర్కొంటాము, హాస్పిటల్ చుట్టూ తిరుగుతాము, ఎన్ని మందులు తిన్నా కానీ తగ్గదు సార్, ఇది క్లీన్ కాదు. అదే మనం కూరగాయల భోజనం తిన్నాం అనుకో, హ్యాపీగా ఆనందంగా జీవిస్తాం సార్.
అంటే మరి శాకాహారం తిన్న వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు, అనారోగ్య పాలవుతున్నారు కదా మరి.
అనారోగ్య పాలవుతున్నారు సార్. అందుకనే మనము కూరగాయలు ఇప్పుడు అన్ని కెమికల్స్ అయ్యి కొడుతున్నారు సార్, బాగా మెడిసిన్ వాడుతున్నారు, అంటే ఎరువులు వేస్తున్నారు. కొద్ది స్థలం ఉన్నా కానీ కనీసం కుండీలలో కానీ పెట్టేసుకొని సేంద్రియ వ్యవసాయంలాగా కూరగాయలు కొన్ని పెంచుకొని మన ఇంట్లో వరకన్నా అలా చేసుకోవచ్చు సార్. లేకపోతే కూరగాయలు తీసుకొచ్చుకొని కల్లుప్పు వేసేసి వాటర్లో కడిగేసి చక్కగా వండుకొని తినాలి సార్.
అంటే వెజిటబుల్స్ వల్ల వచ్చేది ఏంటంటే ఒక అది క్లీన్గా లేకపోవడం వల్ల వచ్చింది అంటారు.
అవును సార్, చాలా ఎరువు కొన్ని బాగా మందులు వేయటం వల్ల కూడా కొంచెం కొన్ని రకాలుగా హెల్త్ ఖరాబ్ అవుతుంది sir.
Right, wonderful madam. So మీ పిల్లలు, ఇప్పుడు పిల్లల గురించి వద్దాం. ఇప్పుడు తల్లి వెజిటేరియన్గా మారితే పిల్లలు ఆటోమేటిక్గా మారాలని అయితే రూల్ లేదు.
అవును సార్.
కానీ చాలామంది పిల్లలు వ్యతిరేకిస్తున్నారు, మీరు ఈ ఏజ్లో మారారు, మేము ఆ ఏజ్ వరకు తింటామని.
అవును సార్. అవును.
సో పిల్లల్ని శాకాహారులుగా మార్చడానికి ఏం చేయాలంటారు తల్లిదండ్రులు? కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా.
ఫస్ట్ నుంచే సార్ వాళ్ళకి కూరగాయల భోజనం తినటం వల్ల లాభాలు ఏంటి, అసలు మన మైండ్లో మనం చదువుకునే విధానం కానీ వాళ్ళ మైండ్లో మంచి ప్రశాంతత వస్తుంది, ఉల్లాసంగా ఉంటాము, యాక్టివ్గా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాము, ఎనర్జెటిక్గా ఉంటాము. మా పిల్లలే సార్, మా పిల్లలు ఏంటంటే అట్లా చిన్న ఏజ్ నుంచే శాకాహారులుగా మారటం వల్ల ఎన్ని వాటిలలో ప్రైజులు పొందారు సార్, మెడల్స్ పొందారు, అన్ని రకాలుగా అనమాట. ఇది ఉంది ఇది లేదని లేదు సార్. స్కూల్ లెవెల్లో అన్ని ఆటల్లో, పాటల్లో, డ్యాన్స్లలో, అన్నీ సార్, అన్ని గేమ్స్లలో ఆల్రౌండర్గా ఎదిగారు.
అన్నిట్లో, స్టడీస్లో, ఆటల్లో, పాటల్లో ఆల్ రౌండర్గా ఎదిగారు.
ఇంకంతకంటే ఏమన్నా కావాలా సార్? మా పిల్లల్ని నేను ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. తర్వాత మా ఇంటి దగ్గర ఇన్స్టిట్యూట్కి పిల్లలు వస్తారు సార్. నేను సార్ లేనప్పుడు ధ్యానం చేయండి, మంచిగా ముందు శాకాహార భోజనం తినండి, మేము శాకాహార భోజనంకి ఎట్లా వస్తాం మేడం అని అడుగుతారు. అంటే ముందు మీరు ధ్యానం చేయండి, ధ్యానం చేయలేము అంటారు సార్ కొంతమంది. అమ్మో రకరకాల ఆలోచనలు వస్తాయి కళ్ళు మూసుకుంటే అంటారు. అప్పుడు మేము ఏమంటామంటే మంచిగా మీరు కూరగాయల భోజనం వండుకొని తినండి, ఒక 41 డేస్ పెట్టుకొని తినండి. అంతకుముందు మాంసం తిన్నారు కదా, అప్పుడు ఎలా ఉంది, 41 డేస్ ఈ శాకాహార భోజనం తిన్నాక ఎలా ఉంది గమనించుకోండి అని చెప్పేదాన్ని సార్ నేను.
వావ్!
అలా చాలామంది మారారు సార్.
ఏమన్నారు ఈ 41 డేస్‌లో వాళ్ళలో ఏం మార్పులు వచ్చినాయి?
వాళ్ళు ఎంతో మాకు కడుపులో ఇబ్బంది లేదు, కడుపులో నొప్పి లేదు, గ్యాస్ లేదు, మంచిగా మాకు చక్కగా సార్ చెప్పే లెసన్స్ చక్కగా అర్థమవుతున్నాయి. ఆ పాఠాలు అంటే కంప్యూటర్ గ్రాస్పిక్ పవర్ పెరిగింది.
గ్రాస్పింగ్ పవర్ పెరిగింది.
మేము చక్కగా దూరం ఉందనే నడవకుండా ఆటోకి వెళ్ళేవాళ్ళు సార్ పిల్లలు, యంగ్ పిల్లలు కూడా. అలాంటిది మేము ఎన్ని కిలోమీటర్లైనా నడవగలుగుతున్నాం.
వాహ్!
<chuckles>
ఇది అద్భుతమైన మార్పు. మంచి టెక్నిక్ చెప్పారు మీరు.
అవును సార్.
ప్రతి ఒక్కరూ మేము మారలేకపోతున్నాం, ఎందుకు మారాలి అంటే ఒక 41 డేస్ శాకాహారము తిని చూడండి, మీ శరీరము మీ మనస్సు ఎలా ఉంటుందో తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి.
<chuckles> అవును సార్. అవును సార్. చాలా అంతే సార్.
వా, ఎక్స్పెరిమెంట్.
అవును సార్. ఎక్స్పెరిమెంట్లు అన్ని ఎక్స్పెరిమెంట్లే చేస్తాం సార్.
రైట్
ఎందుకంటే అలా చేయగలిగినప్పుడే మనం చెప్పగలుగుతాం సార్ ఎక్కడికెళ్ళినా.
రైట్. ఆ పిల్లలందరూ అలా మారిన వాళ్ళు ఉన్నారా?
మారిన వాళ్ళు ఉన్నారు సార్. మంచిగా చక్కటి జ్ఞానంతో అద్భుతమైన జాబులు సంపాదించారు సార్. గవర్నమెంట్ జాబులు
వావ్! అంటే సంకల్ప శక్తి కూడా పెరిగింది.
పెరిగింది సార్ వాళ్ళల్లో.
వా
ఎందుకంటే నేను చెప్పేదాన్ని సార్, మటన్ చికెన్ తింటున్నారు నాన్న, అవి రక్తంతో ఉంటాయి అన్నమాట. మన పేగులు అనేది ఆ సృష్టి, ఆ పరమాత్మ ఏం చేశాడు, ఒక లెవెల్లో చేశాడు. మన పళ్ళు ఎలా ఉంటాయి, మామూలుగా ఉంటాయి. అదే కూర జంతువుల పళ్ళు ఎలా ఉంటాయి, కొచ్చగా ఉంటాయి. వాటికి వండుకొని తింటాము అవన్నీ తెలియదు కదా. అవి వాటి జీవన విధానం అది. మన జీవన విధానం ఏంది, చక్కగా కూరగాయల భోజనం తినాలి, పప్పు దినుసులు తినాలి, డ్రై ఫ్రూట్స్ తినాలి. అవి తినడానికి మనము మన శరీర లోపల పేగుల అరమరిక ఉందన్నమాట. అది మనం తెలుసుకోవాలి అనేసి చెప్పేదాన్ని సార్ నేను.
వాహ్! అంటే సైంటిఫిక్గా కూడా మన లోపల ఉన్న ఇంటెస్టైను ప్లస్ పళ్ళ యొక్క అరేంజ్మెంట్ అంతా శాకాహారం కోసం ఉందని సైంటిఫిక్ వేలో కూడా చెప్తారు.
పేగులు అవును సార్. అవును.
Right, wonderful. ఇప్పుడు మీరు శాకాహారులుగా మారిన తర్వాత ఎన్నో శాకాహార ర్యాలీలు చేసి ఉంటారు కదా, శాకాహార ర్యాలీల వల్ల ఏం జరిగింది, దానివల్ల మీ అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
అవును సార్. ఉన్నాయి సార్. శాకాహార ర్యాలీలు మన జిల్లాలో వారానికి ఒక ర్యాలీ జరిగింది సార్ చుట్టుపక్కల గ్రామాలలో. అక్కడ జరిగినప్పుడు మామూలుగా జిల్లాగా మామూలుగా చుట్టుపక్కల గ్రామాల్లో జరుగుతాయి, బయట కూడా జిల్లాకు ఒక అంటే 1 మంత్కి ఒక ర్యాలీ జరిగిద్ది అనమాట. ర్యాలీలకు వెళ్ళేసేసి నేను పాంప్లెట్లు పంచాలి అనుకున్నప్పుడు స్టార్టింగ్లో నేను చెప్పులు వేసుకొని పాంప్లెట్లు పంచేదాన్ని సార్. అయితే నేను చెప్పులు వేసుకొని పాంప్లెట్ పంచుతుంటే నువ్వు చెప్పులు వేసుకోవద్దు తీసేయని మాట వినపడింది సార్. అరే చెప్పులు వేసుకోవద్దు పాంప్లెట్లు పంచమని చెప్పేసి వాయిస్ వినపడుతుంది ఏంది, ఇది నిజమా అబద్ధమా అనేసి నేను వెంటనే ఆ రోజు పాంప్లెట్ కంప్లీట్గా పనిచేసి తర్వాత వచ్చి ధ్యానంలో కూర్చునేదాన్ని సార్. ఒక సైడ్కి కూర్చొని అది అసలు ఇది నా భ్రమ కళ ఇది ఊహన అనిపించినప్పుడు నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు వాయిస్ వినపడేది సార్. నీ శరీరాన్ని మేము ఉపయోగించుకుంటున్నాము, నీ లోపలికి వచ్చి పాంప్లెట్లు పంచడం జరుగుతుంది, ఇది ఎంతో ఆనందకరమైన అద్భుతమైన ఇది అద్భుతమైనది అనమాట.
ఓకే.
ఇది మేము చేస్తున్నాం, శాకాహార ర్యాలీ చేస్తున్నామంటే ప్రతి జీవి కాపాడబడాలి. ప్రతి జీవిలో పరమాత్మ చెప్తాడు కదా సార్, జీవిలో అందరిలో ఉన్నది నేనే, సర్వాత్మ భూతాత్మ అని చెప్తారు కదా, ప్రతి ఆత్మలో ఉన్నది నేనే అని చెప్పేసి చెప్తారు కదా. ఆ వాయిస్ అలా వినపడేది సార్. కృష్ణ భగవానుడు, బుద్ధుడు, మన పత్రిజీ సారు, అవతార్ బాబాజీ వాళ్ళంతా సార్ కనెక్ట్ కావడం జరిగిద్ది అనమాట.
ఓకే.
అవతార్ బాబాజీ అయితే కంప్లీట్గా సార్ నా లోపలికి వస్తాడనమాట. వచ్చేసి ఫస్ట్ పాంప్లెట్ పంచుతుంటే ఒక్క చెయ్యి కాదు 3-4 చేతుల్లాగా కనపడేది. కనపడితే కూడా నేను ఏంది ఇట్లా కనపడుతుందని ఉలిక్కిపడి భయపడి ఇట్లా అంటే, లేదు లేదు నువ్వు ఒక్కసారి స్టార్ట్ చేస్తే నువ్వు వెనక్కి తిరగొద్దు, ఎవరు పిలిచినా పలకొద్దు అనమాట అనేసి చికెన్ షాపులకి బార్ షాపులకి కూడా తెలియకుండానే సార్ లక్షల పాంప్లెట్లు పంచడం జరిగింది సార్.
వావ్! దానివల్ల ఏం జరిగింది మీలో, మీ శరీరంలో, మీ మనసులో?
శరీరంలో ఒక్క ర్యాలీ చేస్తే సార్ 4 నెలలు 5 నెలల దాకా ఎనర్జీ అలానే ఉంటుంది సార్, మనసు దాకా.
4-5 మంత్స్. వాహ్!
అస్సలు బాడీ ఇంకా మొత్తం చేంజ్ అయిపోతుంది సార్. అసలు బాడీ తత్వంలో లేను సార్ ఇప్పుడు కంప్లీట్గా.
ఓకే.
ఒక పూల పాన్పులాగా వేసేస్తున్నారు మాస్టర్స్, పూల పాన్పులాగా వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దాని మీద లైట్ బాడీ అయిపోతుంది.
అంటే లైట్ బాడీ.
మళ్ళీ దానికి తోడుగా నాకు ఒక మంచు తెరలాగా కింద నుంచి సార్, మంచు తెరలాగా.
ఓకే.
అంటే ఆ స్పీడప్లో మనం ఎటు వెళ్తాము ఏంటనేది తెలియదు, వాళ్ళు చేపిస్తారు ఏంటనేది తెలియదు సార్. ఆ ముళ్ళ కంపలున్నా, రాళ్ళున్నా, రప్పలున్నా అసలు ఏమీ తగలదని సార్. చాలామంది నా కాళ్ళు కూడా టెస్ట్ చేశారు సార్, ఏమన్నా గట్టిగా ఉన్నాయా ఏమో కాళ్ళు అనేసి పట్టుకొని చూశారు. లేత చిగురులాగా ఉన్నాయి నీ కాళ్ళు, నార్మల్ కాళ్ళే సార్.
నార్మల్ కాళ్ళే.
అది రోడ్డు, మెయిన్ రోడ్డు ఇట్లా రోడ్డు వేస్తారు కదా సార్, ఆ రోడ్డు మీద కూడా ఎండాకాలం సార్, 12ంటికి 11, 12ంటికి అనమాట. అస్సలు కాళ్ళు అనేది మంట రావు సార్. ఆ చల్లగా చెప్పులు లేకుండానే వెళ్ళాలని అంటే స్టార్టింగ్ అలా 2-3 సార్లు వేసుకున్నప్పుడు బాడీ పిండి ఆరేసి అసలు లేవలేని పరిస్థితి అయిపోయేది సార్.
చెప్పులు లేకుండా మీరు వెళ్తారు.
అప్పుడు నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎందుకు మాస్టర్స్ నాకు ఇలా జరుగుతుందని నేను నా క్వశ్చన్ వేసుకున్నప్పుడు వాళ్ళు చెప్పారు, శాకాహారం గురించి మేము నీకు లోపలికి వస్తున్నాం చెప్పడానికి చెప్పడం జరిగింది సార్. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అలా జరిగినప్పుడు నువ్వు చెప్పులు వేసుకోవద్దు, నువ్వు భూమాతతో కనెక్ట్ కావాలి. అమ్మ కూడా నాకు భూమాత చెప్పింది, నువ్వు నాతో కనెక్ట్ కావాలి, నీ లక్ష్యం అనేది నీకు అర్థమైంది కదా, అది నీ లోపల అంటే నువ్వు జీరో స్థితిలో ఉండి ఆ వర్క్ చేస్తున్నావు, రెడీగా ఉన్నావు,
గ్రౌండింగ్ ఎనర్జీస్ తీసుకోవాలి. ఓకే. అంటే ఏంటి, భూమాత యొక్క ఆకాంక్షనే జంతువులు చంపబడద్దని.
చంపబడద్దు అని.
ఈ అనుభవం చెప్పాలి మీరు గట్టిగా.
అవును సార్. భూమాత ఎంత సార్, ఎంత విలువిల్లాడుతుంది, హింస చేస్తున్నాము, ఆమె ఎంత బాధపడుతుంది సార్, రక్తంతో తడిచిపోయింది.
రక్తంతో తడిసిపోయింది.
కాబట్టి వద్దు, ఇది నాది అనమాట, నేను ఇప్పుడు నా కోసం నేను చేస్తున్నాను. ప్రతి ఒక్క గురువులు, పరమ గురువులు అందరూ ఆ లోకాల్లో ఉన్నారు, అందరి లక్ష్యం అదే అనమాట. కాబట్టి నువ్వు చెప్పులు తీసేయమని చెప్పారు సార్.
అంటే భూమాతకి మనం నిజంగా భూమాత అన్నప్పుడు భూమాత సరిగ్గా ఉండాలి, భూమాతకి ఏమన్నా తిరిగి ఇయ్యాలి అంటే అందరూ శాకాహారులుగా మారాలి, శాకాహార ర్యాలీలో పాల్గొనాలి అని అర్థమైంది.
పాల్గొనాలి సార్.
హ్మ్.
పాల్గొన్న వాళ్ళు కూడా చికెన్ షాపులకు వెళ్ళేసి ఇస్తాం కదా!
హ్మ్.
ఇచ్చేసినప్పుడు వాళ్ళు అంటారనమాట. దండం పెడతారు సార్ ఫస్ట్.
హ్మ్.
ఏందమ్మా అని అంటే దండం పెడతారు. మీరు నిజంగా వెజిటేరియన్ అని అడుగుతారు.
హ్మ్.
మేము సత్యంలో, ధర్మంలో, న్యాయంలో ఉన్నాం సార్.
హ్మ్.
అలా ఉన్న వాళ్ళమే ఈ పాంప్లెట్ ఇవ్వగలుగుతాము.
హ్మ్.
మీరు ఇది ఒక పాంప్లెట్ లాగా కనపడుతుంది అనమాట.
హ్మ్.
ఇది మీరు ఏం మార్చుకుంటారనేది మీ ఇష్టం అనమాట. అది ఫస్ట్ మేము ఇస్తున్నాం. అంటే మాకు ఇదే బిజినెస్ కదా అంటే ఈ బిజినెస్ ఒకటి కాదు, చేయడానికి ఎన్నో రకాల బిజినెస్లు ఉన్నాయి.
హ్మ్.
మీరు ఒకసారి ఆలోచించండి, ఈ పాంప్లెట్ చదవండి ఫస్ట్. మీరు మంచిగా శాకాహారులుగా మారటానికి ముందు మీరు ధ్యానం చేయండి, శాకాహారులుగా మారండి. మీకు ఏందనేది మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. చక్కగా ఏ బిజినెస్ అయినా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు అంటే చాలామంది చికెన్ షాపులు బంద్ చేశారు సార్.
బంద్ చేశారా? వావ్! ఇల్లందులో ఆ షాపులు బంద్ చేసి వేరే బిజినెస్‌లు పెట్టుకున్నారా?
బంద్ చేశారు సార్.
హ్మ్.
ఎక్కడ ఏ దగ్గరికి వెళ్ళినా ర్యాలీలు జరుగుతున్నా కానీ మటన్ షాపులు, చికెన్ షాపులు బంద్ చేసి ఇప్పుడు మామూలుగా క్లాత్ సెంటర్లు, ఫ్యాన్సీ షాపులు పెట్టుకున్నారు సార్.
ఆ! పెట్టుకున్నారా? వాళ్ళ అనుభవాలు చెప్పారా మీకు?
చెప్పారు సార్, మేము ఎంతో ఆనందంగా జీవిస్తున్నామని చెప్పారు సార్.
ఇప్పుడు ఆనందంగా ఉన్నామన్నారు.
ఎంతో ఆనందంగా చక్కగా జీవిస్తున్నాము, మాకు తెలియదమ్మా వీటి గురించి అని.
తెలియక అలా చేశాము. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంది, తెలియక అది పరంపరగా వస్తుందని చేస్తున్నారు తప్ప.
అవును. మా తల్లిదండ్రులు మాకు అది నేర్పలేదనమాట.
హ్మ్.
ఇది తినాలి, చేయాలని చెప్పారు. మేము అదే బిజినెస్ అంటే అదే బిజినెస్ మేము మంచిదని చెప్పి చేపలను తీసుకురావటము, వాటిని తీసుకురావటం, వాటిని ఒలవటం, చేయటం అవన్నీ చేశామంటే మీరైతే ఏదైతే చేస్తారో అదే మీకు వస్తుంది.
హ్మ్.
మీరు చక్కగా కూరగాయల భోజనం తినాలి.
హ్మ్.
చక్కగా ఇప్పుడు కట్ చేస్తాం, ఆకులను కట్ చేస్తాం సార్, తోటకూర ఆకులు కట్ చేస్తాము, వాటి మళ్ళీ తోటకూర ఆకులు వస్తాయి, పాలకూర ఆకులు వస్తాయి. అదే మేకనికి చంపేస్తే మళ్ళీ ఎంబటే పైన తల వస్తుందా?
హ్మ్. వావ్!
ఇప్పుడు మనం వాటిని ఇబ్బంది పెడుతున్నాము, అవి మనల్ని ఇబ్బంది పెడితే ఏంటి మన పరిస్థితి అని నా ద్వారా వచ్చింది సార్.
యెస్. అని మీరు చెప్పేవారు. మీరు చెప్పారట్లా.
చెప్పడం జరిగింది సార్.
ఓకే.
చాలామంది సార్, చాలా మందిలో మార్పు వచ్చిందనమాట.
హ్మ్. సో, ఒకటి గ్రేట్ థింగ్ ఏంటంటే, ఆ షాపులు నడిపే వాళ్ళు అంటే తినేవాళ్ళు ఉన్నారు కాబట్టి నడుపుతున్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, చాలామంది అంటారు, మేము కోయట్లేదు, మేము కట్ చేయట్లేదు, షాపులు ఉన్నాయి, వాళ్ళు చేస్తున్నారు కదా, మాకెందుకు ఈ కర్మ వస్తది అని అంటారు. మీరేం చెప్తారు దానికి?
ఎందుకు వస్తుందంటే కొనేవారికి, అమ్మేవారికి, తినేవారికి, వండేవారికి అందరికీ ఒకటే కర్మ సిద్ధాంతం సార్.
అందరికీ శిక్ష పడుతుంది.
శిక్ష పడుతుంది. కర్మ సిద్ధాంతం అనేది ఆ భగవంతుడు, ఆ పరమాత్ముడు అందరికీ ఒకే విధంగా రాశాడనమాట.
ఓకే.
మూగజీవులు సార్, వాటికి నోరు ఉండదు, ఏముండదు. వాటిలో ఉన్న ఆత్మ మనలో ఉన్న ఆత్మ ఒకటే అన్నారు కాబట్టి ఆ భగవంతుడు ఏం చేయాలో అది చేస్తాడనమాట. ఆ పైన ఆ లోకాల్లో ఉంటుంది సార్ మనం ఏం చేస్తామన్నది.
రైట్.
అంటే మనకి ఏం జరుగుతుంది ఆ చిట్టా మొత్తం ఆడుంటుంది సార్ ఆ లోకాల్లో.
మొత్తం మనం ఏం చేస్తున్నామో అది తిరిగి పొందుతాం అంటారు.
అవును,
కర్మ సిద్ధాంతానికి సంబంధించిందే అంటారు.
అవును.
Wonderful madam. చివరగా మీ మెసేజ్ ఏంటి, మీ సందేశం?
ప్రతి వాళ్ళు చక్కగా శాకాహార భోజనం తినాలి, చక్కగా అద్భుతంగా హాయిగా ఆరోగ్యంగా ఉల్లాసంగా ఎంతో చక్కగా జీవించాలి.
ఎందుకంటే మనం ఒక స్త్రీమూర్తి కనుక శాకాహారి అయితే ఇంట్లో వాళ్ళందరినీ మార్చివేయగలదు, మార్చి వేస్తుంది. ఎందుకంటే ఆమె శక్తివంతురాలుగా ఉంటుంది. దానికి తోడు కూడా కొంచెం ధ్యానం తోడైతే అద్భుతంగా జీవించవచ్చు. చక్కగా వేల మందికి, లక్షల మందిని, కోట్ల మందిని మార్చొచ్చు. మన పత్రిసారు చేసిన దాంట్లో మన కనీసం ఇసుక రేణువంత అయినా వర్క్ చేసేసి మన జగత్తుని మొత్తాన్ని మార్చివేద్దాం. చక్కగా శాకాహారులుగా తీర్చిదిద్దుదాం. Thank you. ఇంత మంచి అవకాశం ఇచ్చిన PMC ఛానల్కి ధన్యవాదాలండి. శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you Srilakshmi madam, అద్భుతమైన అనుభవాలు చెప్పారు. Thank you so much.
Thank you sir.
So ఇది మిత్రులారా, విన్నాం కదా ఒక స్త్రీమూర్తి శాకాహారిగా మారితే ఎలా ఉంటుందో. మేడం గారి ద్వారా ఒక అద్భుతమైన విషయం తెలుసుకున్నాం. ఎంతో అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఒక డాక్టర్ గారు చెప్పారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. డాక్టర్లు తినమంటే తింటున్నాం అంటున్నారు, కానీ ఇబ్బంది వచ్చినాక ఆ డాక్టరే కదా చెప్తారు, తింటే చస్తావు, ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మానేయి అని చెప్పారు. సో వారు అప్పటి నుంచి మానేయడం, తర్వాత సాధన చేయడం, వారు ఎంతోమందికి ఆదర్శం అవ్వడం, వారి అనారోగ్యాన్ని కంప్లీట్గా క్యూర్ చేసుకున్నారు శాకాహారంతో, ధ్యానశక్తితో. సో ఇది ఎవరికైనా పాసిబులే కదా. సో వారు ఒక అద్భుతమైన ఎక్స్పెరిమెంట్ చెప్పారు. 41 రోజులు శాకాహారిగా మారి శాకాహారం తింటూ ఉండండి, మీ శరీరము, మీ మనస్సు, మీ బుద్ధి, మీకు జరిగే పనుల్ని మీరు గమనించండి ఎలా ఉంటుందో, ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నారు. ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ అండ్ శాకాహార ర్యాలీల వల్ల ఎంతమంది షాపులు నడిపే వాళ్ళు కూడా మారి వారు కూడా వేరే బిజినెస్లు చేసుకుంటున్నారు అంటే ఎల్లందు ఖమ్మం జిల్లాలోని మాస్టర్స్ ఎంత అద్భుతంగా వర్క్ చేస్తున్నారో శ్రీలక్ష్మి మేడం గారి ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, ఇంకా పిల్లలు శాకాహారిగా మారితే బలం ఉండదు, ఇది ఉండదు అంటాం. కానీ బలంగా ఉండడమే కాదు, బుద్ధి వికాసంతో ఎన్నో అవార్డులు, చదువులోనే కాదు ఆటల్లో, పాటల్లో, డాన్సుల్లో ఆల్ రౌండర్గా ఎదిగారు వాళ్ళ పిల్లలు. కాబట్టి పిల్లలు శాకాహారులుగా మారితే ఆల్ రౌండర్గా ఎదుగుతారు. యువత శాకాహారులుగా మారితే చక్కగా ఆరోగ్యంగా ఎంత దూరమైనా నడవగలుగుతారు అనేది మేడం గారి ద్వారా తెలుసుకున్నాం. ఒక స్త్రీమూర్తి శాకాహారిగా మారితే ఎలా ఉంటారో ఒక శ్రీలక్ష్మి మేడం గారే ఉదాహరణ. కాబట్టి అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నేటి తరానికి శాకాహారం మాత్రమే తినిపిద్దాం. యువత అందరికీ శాకాహారమే ప్రచారం చేద్దాం, శాకాహార ర్యాలీలో పాల్గొందాం అని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.